శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయ స్వామినే నమః. శ్రీ గురు చరిత్ర పరమాద్భుతమైనటువంటి గ్రంథము. దానిని నిత్యము పారాయణ చేసేవారికి సకలాభీష్టములు తీరుతాయి. స్వయంగా దత్తాత్రేయ స్వామివారు ఆ గ్రంథంలో కొలువై ఉంటారు. దత్తారాధన అనేది కలియుగంలో చాలా ప్రశస్తమైనది అని, కలియుగంలో దత్తాత్రేయ ఆరాధనే శ్రేష్టమైనది అని శాస్త్రవాక్యం కూడా. కాబట్టి అందరూ కూడా సమస్యల నుంచి బయటపడడానికి శ్రీ గురు చరిత్రను పారాయణ చేయండి. లేదండి మొత్తము పారాయణ చేయలేము అనుకునే వారికి దత్తాచరిత్రలోనే ఒక మూడు శక్తివంతమైనటువంటి అధ్యాయాలను పెద్దలైన వారు చెప్పడం జరిగింది. ఎంతోమంది ఆమోదించి ఆచరించి వాటి ద్వారా గొప్ప ఫలితాలను పొందినటువంటి అధ్యాయాలు అన్నమాట. ఆ అధ్యాయాలు ఏమిటో మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అందులో ఆరోగ్య సమస్యలకు బాధపడేవారు, తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు గురుచరిత్రలో పదమూడవ అధ్యాయాన్ని, పదమూడవ అధ్యాయం ఏమిటి అంటే, ఒక బ్రాహ్మణుడికి ఉదరశూల అంటే కడుపు నొప్పి అనేది ఉంటుంది. అతడు భోజనం చేస్తే కడుపు నొప్పి వస్తుంది. అలాంటి బ్రాహ్మణుడు బాసరా క్షేత్రంలో ఇక ఆ బాధను తట్టుకోలేక రాయిని కట్టుకొని నదిలో దూకాలని, గోదావరి నదిలో దూకి మరణించాలని ప్రయత్నిస్తుంటే దత్తస్వామి ఆపి మళ్ళీ భోజనాన్ని పెట్టించే ఆ యొక్క వ్యాధిని తగ్గిస్తాడనమాట. తన చూపు మాత్రం చేతనే ఆ వ్యాధిని తగ్గించినటువంటి విధానం అంతా కూడా అధ్యయనం చెప్పబడుతుంది. అధ్యాయంలో దత్తస్వామి వారు క్షేత్ర పర్యటన చేసినటువంటి విధానము, తన పూర్వాశ్రమంలో అన్నదమ్ములను ఆ తల్లిదండ్రులను కలుసుకున్నటువంటి విధానము, చెల్లైనటువంటి రత్నాదేవి యొక్క భవిష్యత్తుని చెప్పి కుష్ఠవ్యాధి రాబోతుందని దానికి పరిహారం కూడా చెప్పినటువంటి విధానం కూడా ఈ అధ్యాయంలో ఉంటుంది. కాబట్టి ఈ అధ్యాయాన్ని రోజు కూడా పారాయణ చేయాలి. వ్యాధి తీవ్రత ఎక్కువ ఉన్నట్లయితే ఒక సంవత్సరం పాటు విడవకుండా పారాయణ చేయండి. కాస్త తక్కువ ఉన్నట్లయితే కనీసం ఒక మూడు నెలల పాటు దీన్ని పారాయణ చేసినట్లయితే, రోజు ఒక పది పదిహేను నిమిషాలు అంతకంటే ఎక్కువైతే పట్టు చేసినట్లయితే వ్యాధుల నుంచి విముక్తి లభిస్తుంది. ఎలా చేయాలి అంటే ముందు దత్తాత్రేయ స్వామి వారి చిత్రపటాన్ని కానీ దత్తచరిత్ర గ్రంథాన్ని కానీ పెట్టుకుని కాస్త గంధము, పుష్పము, ధూపదీప నైవేద్యము, ఆ నైవేద్యాన్ని స్వీకరించాలి ఆ రోగి. వేరే వాళ్ళు చేస్తే ఆ రోగికి ఇవ్వండి. నైవేద్యంగా బెల్లం పానకాన్ని కానీ లేదా ఆ రోగి ఏది తీసుకోగలిగితే అది ఇవ్వండి. పెట్టి ఈ దత్తచరిత్ర గ్రంథాన్ని పారాయణ చేయండి. చేసినట్లయితే రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. ఇక అనుకోనటువంటి సంకటనలు, సడన్గా అనేకమైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా. అలాంటి ఇబ్బందులు వచ్చేవారు పద్నాలుగో అధ్యాయాన్ని సాయం దేవుడు అనేటువంటి బ్రాహ్మణుడు ఇబ్బంది నుంచి బయటపడేస్తాడు దత్తాత్రేయ స్వామి. అంటే యవనరాజు రోజు ఒక బ్రాహ్మణుణ్ణి నరికి వేస్తూ ఉంటాడనమాట. తన అదొక సరదా వాడికి, బ్రాహ్మణులు అంటే ద్వేషం. బ్రాహ్మణులు పిలిచి నరికి వేస్తూ ఉంటాడు రోజు కుటుంబం నుంచి ఒకరిని. అరుడు సాయం దేవుడు అనేటువంటి బ్రాహ్మణునికి ఆ వరుస వచ్చిందనమాట. అప్పుడు దత్తాత్రేయ స్వామి వారు ఆశ్రయిస్తే అతడు తన ఆ దత్తాత్రేయ స్వామి వారు తన యోగ దృష్టి చేత ఆ యవనుని యొక్క మనస్సు మారుస్తాడు. ఈ సాయం దేవుణ్ణి సంహరించకుండా, సంహరించేటువంటి సమయంలో స్వయంగా యవనుడే తనను తాను సంహరించుకుంటే ఎంతటి బాధ పొందుతాడో అంతటి బాధ పొందడం వలన అయ్యో ఎంత తప్పు చేశానని భావించుకొని ఈ స్వయం దేవుణ్ణి సత్కరించి మరీ పంపిస్తాడనమాట. అంటే సంకటాన్ని కూడా, కష్టాన్ని కూడా ఇష్టంగా మార్చేటువంటి శక్తి దత్త పూజకు, దత్తారాధనకు ఉందని మనకి అధ్యాయం ద్వారా తెలుస్తుంది. కాబట్టి అనుకోని కష్టాల్లో ఉన్నవారి యొక్క అధ్యాయాన్ని పారాయణ చేసినట్లయితే ఇదైతే రెండు నిమిషాలలో పూర్తవుతుంది. చాలా చిన్న ఇబ్బంది. అనుకోకుండా అనారోగ్యాలు ఎక్కువగా వచ్చేవాళ్ళు రెండు అధ్యాయాలు పారాయణ చేశారనుకోండి, అనుకోకుండా వచ్చేటువంటి అనారోగ్యాలను కూడా తొలగిపోతాయి. ఇది కూడా ఆ విధంగానే పారాయణ చేయాలి. అదేవిధంగా ఆర్థిక సమస్యలు, రుణ బాధలు, దారిద్ర్య బాధలు, కటిక దారిద్ర్యంలో ఉన్నవారు కూడా ఈ యొక్క పద్దెనిమిదో అధ్యాయాన్ని పారాయణ చేసినట్లయితే కుటుంబ శాంతి కూడా లభిస్తుంది. ఆ అధ్యాయంలో ఏంటంటే బ్రాహ్మణుడు భిక్ష అన్నము చేత మాత్రమే జీవిస్తూ ఉంటాడు. ఆ భిక్షాన్నం దొరకని రాజు చిక్కుడు పాదు పెంచుకుని ఆ చిక్కుడు కాయలతో తిని బతుకుతూ ఉంటాడు అన్నమాట. ఒకరోజు దత్తాత్రేయ స్వామి వారు అతని ఇంటికి భిక్షకు వెళ్తే ఏ భిక్షాన్నం దొరకకపోవడం వల్ల ఆ చిక్కుడు కాయకు చిక్కుడు కాయలను ఉడకబెట్టి ఆ బ్రాహ్మణ పత్ని దత్తాత్రేయ స్వామి వారికి ఆ యొక్క అతిథి సేవ చేసింది. అప్పుడు వెళ్తూ వెళ్తూ దత్తాత్రేయ స్వామి వారు ఆ చిక్కుడు పాదు తీసే ఆ చిక్కుడు పాదును తీసేస్తాడు. ఆ బ్రాహ్మణ పత్ని బోరుమని ఏడుస్తుంది, ఇదేంటి ఉన్నటువంటి ఆధారాన్ని కూడా దత్తస్వామి తీశాడంటే. అప్పుడు ఆ పాదులో వారికి గొప్ప నిధి లభించడము, గొప్ప ఐశ్వర్యవంతులు కావడము, శాంతి సుఖశాంతులతో జీవించూ ఉండేటువంటి అధ్యాయం కనబడుతుంది. పద్దెనిమిదవ అధ్యాయం. ఈ అధ్యాయాన్ని నిత్యము పారాయణ చేసినట్లయితే కటిక దారిద్ర్యంలో ఉన్నవాడు కూడా కాస్త దారి దొరికి ఆర్థికంగా శాంతి లభించేటువంటి, రుణబాధల నుంచి విముక్తి కలిగించేటువంటి అవకాశం లభిస్తుంది అని పెద్దలైన వారు చెబుతుంటారు. ఈ మూడు అధ్యాయాలు చాలా శక్తివంతమైనటువంటి అధ్యాయాలు. వీటిని నిత్యము పారాయణ చేయగలిగితే ఎటువంటి ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఉండవు, కుటుంబంలో శాంతి ఉంటుంది, ఆరోగ్య ఇబ్బందులు రావు, అనుకోని సంకటములు రావు. వీటిని పారాయణ చేయడానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పడతాయి. రోజు నిత్య పారాయణ చేసుకుంటే చక్కటి ఫలితాలు వస్తాయి.